Waves of Weavers Welfare Trust T P P S women's wing అధ్యక్షురాలు గుంటాక రూపా సదస్సు ఆధ్వర్యంలో మూడు రోజుల్లో భాగంగా నారాయణగూడ పద్మశాలి భవన్లో ఏర్పాటు చేసిన హ్యాండ్లూమ్ ఎక్స్పో డైరెక్ట్ ఫ్రమ్ వేవర్స్తో పుట్టపాక ఉమెన్స్ హ్యాండ్లూమ్ ఇక్కత్ ప్రొడక్ట్ను తమ స్టాల్ను ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద Pochampally tie and dye, pure silk, cotton, ikat sari, shirting, dress materials wholesale and రిటైల్లో లభిస్తాయని తెలిపారు. ఇక్కడ స్టాల్ను ఏర్పాటు చేయడానికి సహకరించిన టీపీపీఎస్ ఉమెన్స్ వింగ్ అధ్యక్షురాలు గుంటాక రూపా సదాశివకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రపంచంలో ఎక్కడా దొరకనటువంటి తేలియా ఒక పూటపాకలోనే లభిస్తుందన్నారు. మహిళలను ప్రోత్సహించడం, అధునాతన టెక్నాలజీతో తయారైన చేనేత వస్త్రాలను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించామని అన్నారు. మాకు పెట్టుబడులకు ఎంతో కష్టతరంగా మారుతుందని ప్రభుత్వం దృష్టి పెట్టి ప్రోత్సాహాలు, వడ్డీ లేని రుణాలను అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే నేరుగా స్టాళ్లను ఏర్పాటు చేసుకునే సౌలభ్యాన్ని అందించాలని కోరారు. ఈ మూడు రోజులు ఈ ఎక్స్పో ఉంటుందని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కోసం nine four nine double zero double two double four one నంబర్ను సంప్రదించాలని కోరారు.
సామల భాస్కర్, యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షుడని. మేము చేనేత వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నాము. మాది పుట్టపాక గ్రామం. అయితే మా యొక్క చేనేత వస్త్రాలు స్టాకు నిల్వ ఉండి మాకు జీవనోపాధికి ఎంతో ఇబ్బంది కలుగుతుందని చెప్పి మన పద్మశాలి మహిళా సంఘం అధ్యక్షులు రూపా గారికి విషయము చెప్పడం జరిగింది. వారు స్పందించి ఈరోజు ఇంత ఘనంగా అందరినీ పిలిచి ఒక స్టాల్ మాకు అమ్ముకోవడానికి కోసం స్టాల్ని ఏర్పాటు చేసి మాకు ఏదో రకంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చేపట్టినందుకు రూపా గారికి మా పుట్టపాక గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే మాకు తయారైన వస్త్రాలను అమ్ముకోవడం కోసం సపోర్టింగ్ అనేది లభించింది ఈ రూపాదేవి తోటి. కాకపోతే మేము ప్రభుత్వాన్ని కోరుకునేది, ప్రభుత్వం కూడా మాకు ఫ్రీగా స్టాళ్ళని ఏర్పాటు చేసి ఆ యొక్క స్టాళ్లలో మేము తయారు చేసిన వస్త్రాలను అమ్ముకోవడానికి కోసం అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వస్త్రాలను నిల్వ ఉంచడానికి కోసం బయట వడ్డీలు తీసుకొచ్చి ఎంతో ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాకు ప్రోత్సాహకంగా ప్రభుత్వము వడ్డీ లేని రుణాలు మంజూరు చేసి, అదేవిధంగా గతంలో ఉన్న థ్రిఫ్ట్ ఫండ్ కానీ, నేరుగా బ్యాంకులో నూలు సబ్సిడీ నగదు జమ కానీ, ఈ యొక్క రెండు పథకాలను ప్రభుత్వం కంటిన్యూషన్ చేసి మా యొక్క చేనేత కార్మికులను ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇలా మన దగ్గర ఏమేమి ఉన్నాయి మనకు ఇక్కడ?
ముఖ్యంగా మనము తేలియా అనేది జీ ట్వంటీ సదస్సులో ముఖ్యంగా ప్రముఖంగా మన జీ ట్వంటీ సదస్సులో తేలియా అనేది స్పెషల్గా అట్రాక్షన్గా నిలవడం జరిగింది.
ఏంటది? ఏంటది?
జీ ట్వంటీ సదస్సులో ప్రధాని మోడీ గారు ఇక్కడ ఏంటంటే ఈ యొక్క తేలియా అనేది తేలియా ప్రపంచవ్యాప్తంగా పుట్టపాక గ్రామంలో తయారైనది ఈ తేలియా, వేరే ఎక్కడ తయారు కాదు.
ఆ, ఆ, తేలి. ఆ, తేలియా. ఉహు.
ఈ తయారైనా కానీ ఈ యొక్క పుట్టపాక బ్రాండ్ మీదనే అవుతుంది తప్ప వేరే దగ్గర కాదు. కాబట్టి దీనికి స్పెషల్గా జియో ట్యాగ్ అనేది ఉంది. సింగిల్ ఇక్కతలు కానీ డబల్ ఇక్కతలు కానీ దీని వస్త్రాలని ఉత్పత్తి చేస్తున్నాము. కాబట్టి వీటితో పాటు రకరకాల మేలైన వస్త్రాలను కూడా అధునాతన టెక్నాలజీ తోటి మేము వస్త్రాలను మేము ఉత్పత్తి చేస్తున్నాం. కాబట్టి మాకు ప్రభుత్వము వీలైనంతగా సహకరించాలని చెప్పి
మీ షాప్ పేరు పేరండి?
మేము పుట్టపాక మేమేంటంటే మహిళలు సమాజంలో ముందుకు రావటం లేదు. ఈ మహిళల్ని ప్రోత్సహించి ఈ సమాజంలో వారు తయారు చేసిన వస్త్రాలను వారు అమ్ముకునే విధంగా తయారు కావడం కోసం మన వంతుగా సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు పుట్టపాక ఉమెన్స్ హ్యాండ్లూమ్స్ ఇక్కత్ ప్రొడక్ట్స్ అనే ఒక సపరేట్గా మేము ఏర్పాటు చేసి పుట్టపాక గ్రామంలో తయారైన ఈ వస్త్రాలను, చేనేత వస్త్రాలను అమ్ముకోవడం కోసము ఈ యొక్క పుట్టపాక పేరు మీదనే మేము సేలింగ్ చేస్తున్నాము. కాబట్టి మేము మీకేమైనా మా పుట్టపాక హ్యాండ్లూమ్స్ కావాలని అంటే మా యొక్క ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, nine double four one nine one two three four six. ఈ యొక్క నెంబర్ ఫోన్ చేసి మీరు మీ ఏవైతే పుట్టపాక హ్యాండ్లూమ్కి సంబంధించిన వస్త్రాలు కావాలంటే ఈ వాట్సాప్ నెంబర్ ఈ ద్వారా తెలియజేసి మేము మీకు పార్సల్ ద్వారా పంపించడానికి కోసం మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. ధన్యవాదాలు.